నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలోని వైఫల్యాలను ఎండగట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని పెట్టి వ్యూహాత్మకంగా వ్యవహరించింది అని చెప్పేసి బయట అయితే టాక్ నడుస్తూ ఉంది. కేసీఆర్ పాలనలో చేసిన అప్పుల చిట్టాను ఎక్స్పోజ్ చేసింది. సో రిజర్వ్ బ్యాంకు నుంచి తీసుకున్న రుణాల విషయాన్ని బడ్జెట్ డాక్యుమెంట్లో ప్రస్తావించిన ఏ ఏ కార్పొరేషన్ల పేరుతో ఎంత అప్పు చేసిందనేది మాత్రం 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం గోప్యంగానే ఉంచినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వాటన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం బట్టబయలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంతకాలం అంచనాలకు అందకుండా ఉన్నటువంటి వివరాలను ప్రభుత్వం బహిర్గతం చేయడం ద్వారా ప్రజలు సైతం అప్పులు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అప్పుల తీవ్రత ఏ స్థాయిలో ఉన్నదో అని చెప్పేసి ప్రజలు పూర్తి స్థాయిలో చర్చించుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. కాంగ్రెస్ అనుకున్న లక్ష్యాలను కూడా నెరవేర్చుకుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన నాటి నుంచి కూడా ప్రజలకు తెలంగాణ రాష్ట్రంపై ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను, వాస్తవాలను తెలియజేయాలి అని చెప్పేసి పూర్తి స్థాయిలో నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. సో శ్వేతపత్రంలో ప్రభుత్వం పేర్కొన్న వివరాలు అవుననలేక కాదనలేక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిఫెన్స్లో పడిపోయినటువంటి పరిస్థితి. సో సెకండ్ టర్ములో ఏదైతే ఆర్థిక మంత్రిగా పనిచేసిన హరీష్ రావు కూడా ఈ శ్వేతపత్రంపై చర్చలో పాల్గొని అప్పులు చేసింది నిజమేనని ఒప్పుకోక తప్పలేదు అనే పరిస్థితి కూడా ఉంది. కానీ అప్పుల ద్వారా తాము సమకూర్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి కోసమే ఖర్చు చేశాము, రాష్ట్రంలో సంపద పెరిగింది అని సమర్థించుకునే తీరులో వివరణ ఇచ్చుకున్నటువంటి పరిస్థితి. సో అయితే ఉద్యోగాలకు ఏదైతే 1వ తారీఖున ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులు అయితే ఎవరున్నారో వారందరికీ కూడా 1వ తారీఖున ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి, 1వ తారీఖున జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన యొక్క వ్యాఖ్యలను చేసినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో పూర్తి స్థాయిలో ఆ యొక్క అంశాన్ని సమర్థించుకోలేక డిఫెన్స్లో బీఆర్ఎస్ పార్టీ పడింది అని చెప్పేసి స్పష్టంగా తెలిసింది. సో గణాంకాలు తప్పుగా ఉన్నాయని వ్యాఖ్యానించిన ఆంధ్ర అధికారితో రూపొందించారు ఈ యొక్క శ్వేతపత్రం అని చెప్పేసి కామెంట్ చేసిన 10 ఏళ్లలో రాష్ట్రం అప్పుల కుప్పుగా మారింది అనే అంశంలో మాత్రం ప్రభుత్వ వాదనను పూర్తి స్థాయిలో ఖండించలేకపోయినటువంటి పరిస్థితి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు. అయితే 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి, పెరిగిన సంపదను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో సిద్ధం చేసుకొని ప్రగతి నివేదిక పేరుతో ఏదైతే దీన్ని సభలో సభ్యులకు ఇద్దామని భావించిన ఎత్తుగడలను పసిగట్టినటువంటి ప్రభుత్వం తిప్పికొట్టడంతో అందులో ఉన్నటువంటి గణాంకాలను హరీష్ రావు ప్రసంగం ద్వారా మాత్రమే కొంత చెప్పినటువంటి పరిస్థితి అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో సంపదను సృష్టించుకున్నామన్న హరీష్ రావు వాదనను మంత్రులు తిప్పికొట్టారు. ఏదైతే ప్రస్తుతం పతారా ఉంటే అప్పు పడుతుంది అని అప్పటి సీఎం కేసీఆర్ పదే పదే వ్యాఖ్యానించ చేశారని చెప్పేసి కూడా గుర్తు చేసినటువంటి పరిస్థితి. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ చేసిన అభివృద్ధి పేరుతో ఈ అప్పులన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంది అని చెప్పేసి స్పష్టం చేయవలసినటువంటి పరిస్థితి ఇప్పుడున్నటువంటి మంత్రులు. ఆ పతారాను ఏదైతే సృష్టించే కాంగ్రెస్ అని అయితే గతంలో ఉన్నటువంటి ఆర్థికులు ప్రస్తుతం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అనుభవించినటువంటి ఆర్థిక వనరులన్నీ కూడా ఏ ఆర్థిక వనరుల మీద అప్పులు చేసిందో అవన్నీ కూడా గత ప్రభుత్వం, గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించింది అని చెప్పేసి కూడా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంత ఆర్థిక సంపాదన అంతా కూడా కొల్లగొట్టి రాష్ట్రాన్ని విధ్వంసపూరితంగా ఏదైతే ఆర్థిక పరంగా విధ్వంసంలోకి నెట్టివేశారు అని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదైతే మీరు గత అనేక సంవత్సరాలుగా బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు కేవలం పైపైనటువంటి లెక్కలు ఏవైతే అంగుల కోసం రాష్ట్ర బడ్జెట్ను పెంచామని చూపిస్తున్నారు కూడా ఖర్చులకు మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు వాస్తవ ఖర్చులకు లెక్క లేకుండా ఉంది అని చెప్పేసి కూడా కొంత ఆ యొక్క ప్రస్తుతం శ్వేతపత్రంలో రిలీజ్ చేసినటువంటి దాంట్లో మెన్షన్ చేసి కొంత గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రస్తుతం ప్రతిపక్ష హోదాలో ఉందో వాళ్ళని బ్యాక్ స్టెప్లోకి నెట్టివేసినటువంటి పరిస్థితి. ఇదే కాకుండా పూర్తి స్థాయిలో ఏదైతే FRBMకి సంబంధించి ఇతర అనేక కార్పొరేషన్లకు సంబంధించి ప్రతి కార్పొరేషన్ వారీగా రుణాలు ఏ విధంగా తీసుకున్నారు, గతంలో ఇవన్నీ ప్రకటించలేదు. సో ఈ తరుణంలో వాటన్నిటిని కూడా ప్రవేశపెట్టి కొంత బీఆర్ఎస్ పార్టీని బ్యాక్ స్టెప్లో ఉంచింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఉంచడంలో సక్సెస్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో వ్యవస్థలను విధ్వంసం అయ్యాయని, ఆర్థిక వ్యవస్థ దయనీయంగా మారిందని, అప్పుల కుప్పగా మారిందనే సాధారణ విమర్శలను మాత్రమే పరిమితమైంది ఈ అంశం. ఇప్పుడు లెక్కలతో సహా జనంలోకి ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళింది. బంగారు తెలంగాణ అని బీఆర్ఎస్ గొప్పగా చెప్పుకున్న ప్రతిరోజు దైనందిన ఏదైతే ప్రతిరోజు అవసరాలు ఉన్నాయో వాటన్నిటికీ రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పులు తీసుకోవాల్సిన దుస్థితి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, గత రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా ఆ యొక్క వైట్ పేపర్లో పూర్తి స్థాయిలో ఆ యొక్క లెక్కలు పెట్టి ఎండగట్టినటువంటి పరిస్థితి. రానున్న రోజుల్లో దీన్ని చక్కదిద్దడం సవాలేనని ప్రజలకు మెసేజ్ ఇస్తూనే అవినీతికి పాల్పడిన వారిని ఎవరిని వదిలిపెట్టబోమని, వారి ప్రసక్తే లేదని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఇటు ఆర్థిక శాఖ మంత్రి కానీ CM Revanth Reddy కానీ చెప్పినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కీలక నిర్ణయం అనేది ప్రజలకు అసలు వాస్తవాలు తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళాయి అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. దీనితో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత బీఆర్ఎస్ ని బ్యాక్ స్టెప్ లో వేసింది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.